కీర్తనల గ్రంథము నలభై నాలుగు వచనాలు ఒకటి నుండి ఇరవై ఆరు వచనములు వరకు దేవా పూర్వకాలమున మా పితరుల దినములలో నీవు చేసిన పనిని గూర్చి మేము చెవులార వినియున్నాము మా పితరులు దానిని మాకు వివరించిరి నీవు నీ భుజబలము చేత అన్యజనులను వెల్లగొట్టి మా పితరులను నాటితివి జనములను నిర్మూలము చేసి వారిని వ్యాపింపజేసివి వారు తమ ఖడ్డము చేత దేశమును స్వాధీనపరచుకొనలేదు వారి బాహు వారికి జయమియలేదు నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే నీ బాహువే నీ ముఖకాంతియే వారికి విజయము కలుగజేసెను దేవా నీవే నా రాజువు యాకోబునకు పూర్ణరక్షణ కలుగా నీ నీవలన మా విరోధులను అనచివేయుదుము నీ నామము వలననే మామీదికి లేచువారిని మేము త్రొక్కివేయుదుము నేను నా వెంటినీ నమ్ముకొనను నా కత్తియు నన్ను రక్షింపజాలదు మా శత్రువుల చేతిలో నుండి మమ్మును రక్షించు వాడవు నీవే మమ్మును ద్వేషించువారని సిగ్గుపరచువాడవు నీవే దినమెల్ల మేము దేవుని ఎందు అతిశ్యపడుచున్నాము నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము సెల అయితే ఇప్పుడు నీవు మమ్మును వెడనాడి అవమానపరచి ఉన్నావు మా సేనలతో కూడా నీవు బయలుదేరకయున్నావు ఉన్నావు శత్రువులే ఎదుట మమ్మును వెనుకకు పారి పోజేయుచున్నావు మమ్మును ద్వేషించువారు ఇష్టము వచ్చినట్లు మమ్మును దోచుకునుచున్నారు భోజన పదార్థముగా ఒకడు బొడ్డలను అప్పగించినట్లు నీవు మమ్మును అప్పగించియువు అన్యజనులలోనికి మమ్మును చెదరగొట్టియున్నావు అధికమైన వెల చెప్పక ధనప్రాప్తిలేకయే నీవే నీ ప్రజలను ఉన్నావు మా పొరుగువారి దృష్టికి నీవు మమ్మును నిందాస్పదముగా చేసియున్నావు మా చుట్టునున్న వారి దృష్టికి అపహాస్యాస్పదముగాను ఎగతారికి కారణముగానూ మమ్మును ఉంచియున్నావు అన్యజనులలో మమ్మును సామెతకు హేతువుగాను ప్రజలు తల ఆడించుటకు కారణముగాను మమ్మును ఉంచియున్నావు నన్ను నిందించి దూషించువారి మాటలు వినగా శత్రువులను బట్టి పగ తీర్చుకుని వారిని బట్టి నేను దినమెల్లా నా అవమానమును తలపోయిచున్నాను సిగ్గు నా ముఖమును కమ్మియున్నది ఇదంతయు మా మీదికి వచ్చినను మేము నిన్ను మరువలేదు నీ నిబంధన మీరి ద్రోహులము కాలేదు మా హృదయము వెనుకకు మరలిపోలేదు మా అడుగులు నీ మార్గమును వెడిచి తొలగిపోలేదు అయితే నక్కలున్న చోట నీవు మమ్మును బహుగా నలిపియున్నావు గాఢాంధకారము చేత మమ్మును కప్పియున్నావు మా దేవుని నామమును మేము మరచియున్న ఎడల అన్య దేవతల తట్టు మా చేతులు చాపియున్న ఎడల హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు ఆ సంగతిని పరిశోధింపక మాన నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడుచున్నాము వదకు సిద్ధమైన గొడ్డలమని మేము ఎంచబడుచున్నాము ప్రభువ మేల్కొనుము నీవేళ నిద్రించుచున్నావు లెమ్ము నిత్యము మమ్మును విడనాడకుము నీ ముఖమును నీవేళ ఉన్నావు మా బాధను మాకు కలుగు హింసను నీవేళ మరచియున్నావు మా ప్రాణము నేలకు కృంగియున్నది మా శరీరము నేలను పట్టియున్నది మా సహాయమునకు లెమ్మోని కృపను బట్టి మమ్మును విమోచింపుము కీర్తనల గ్రంథము నలభై నాలుగు వచనాలు ఒకటి నుండి ఇరవై ఆరు వచనములు వరకు